హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. మనకి ఇంకో 2-3 రోజుల్లో వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. వినాయకుడికి ఒక్క గంటలో 5 రకాల ప్రసాదాలు ఎలా చేయాలి, ఎంత ఈజీగా చేయాలనేది నేను చూపిస్తాను. 5 రకాల కుడుములండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పెట్టుకున్నాను నేను. అలాగే ఇప్పుడు శనగపప్పు నానబెట్టి అది కూడా వేసాను. చక్కగా అది ఉడికిన తర్వాత ఒక గ్లాసు బియ్యపిండి, మెత్తటి బియ్యపిండి, రవ్వలా కాకుండా మెత్తగా ఉండాలండి. ఆ బియ్యపిండిని వేసేసి కలిపేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. తర్వాత పూర్ణం కుడుముల కోసం నేను పూర్ణం ముందే శనగపప్పు బెల్లం వేసి ఉడకబెట్టుకుని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆపేసి ఇది మనం ఈ పిండి అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎందుకంటే ఉడికి ఉడకనట్టుగా ఉంది కదా, దీన్ని చక్కగా మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కొంచెం వాటర్ తడి చేసుకుని కలుపుకోవాలండి. అప్పుడే మనకి kudumulu చక్కగా వస్తాయన్నమాట. లేకపోతే ఉడికి ఉడకనట్టుగా, ఎందుకంటే మెత్తటి పిండి కదా, కొంచెం రవ్వ పిండి లాంటిది అనుకోండి, బియ్యం రవ్వ ఉంటుంది కదా, దాంతో చేస్తే వేరేగా ఉంటుంది. మనం ఇది చేసేది మెత్తటి బియ్యం పిండితో కాబట్టి కొంచెం ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు బియ్యపు పిండే వెయ్యాలన్నమాట అండి. అలా వేస్తే మనకి చక్కగా వస్తాయన్నమాట. ఈ పూర్ణం kudumulu చేసుకుంటున్నాం కదా కొన్ని, అంటే ఒక్కోటి ఒక్కో రకం షేప్ అనుకోండి, ఇది ఒక రకం kudumulu అనమాట. చాలామందికి తెలిసే ఉండి ఉంటుంది. పూర్ణం అలా మధ్యలో చక్కగా పెట్టేసి అలా క్లోజ్ చేసేసుకోవడమేనండి. చక్కగా కుడుములాగా చేసేసుకుంటామే. కొంచెం మధ్య మధ్యలో కొంచెం వాటర్ తడి చేసుకున్నాం అనుకోండి, చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక 5 రెడీ చేసుకుందాము. వినాయక చవితికి kudumulu కంపల్సరీ పెడతారు కదండి. ఈ kudumulu కూడా, పూర్ణం kudumulu కూడా కంపల్సరీ పెడతారండి. ఎన్ని చేసినా చేయకపోయినా చప్పిడి kudumulu కూడా పెడతారు. అంటే ఇవి ఏమీ పెట్టకపోయినా ఉట్టి చప్పిడి kudumulu కూడా పెడతారు. కానీ ఏంటంటే మనకు ఒక్కసారిగా పిండి ఇలా ఉడకబెట్టేసుకున్నామంటే 5 రకాల kudumulu ఎలా చేయాలనేది, మీ ఎంత ఈజీగా చేయాలనేదే మన ప్రాసెస్ అండి. అది చూసి మీరు కూడా చేసుకుంటారని ఇలా చేయటము. ఇలా చేతి వేళ్ళు గుర్తులు పడేటట్టుగా ఉత్తు kudumulu అంటారు కదా, అవండి. అవి ఒక 3 చేశాను. ఒక జిల్లేడుకాయ అంటారు, జిల్లేడుకాయ కూడా పూర్ణం పెట్టి మధ్యలో అది కూడా చేశాను. మీకు అది ఎలా చేశాను అనేది చూపించలేదు. మనం kudumulu రౌండ్గా పూర్ణం kudumulu ఎలా చేసుకున్నామో ఆ జిల్లేడుకాయ కూడా ఇంచుమించు అలాగే చేశాను. తర్వాత 3 బిళ్ళ గుడుములు అంటారు కదా, అవి కూడా చేశాను అనమాట అండి. తర్వాత మనం కుక్కర్ పెట్టేసుకుని స్టవ్ మీద ఇవన్నీ ఆవిరికి ఉడికించేసుకుందాం.
కొంచెం పండగలు అనేటప్పటికీ అమ్మో ఇన్ని చేయాలి, చాలా టైం పడుతుంది ఇలా ఆలోచిస్తాం కదండి. అలా కాకుండా ఒక్క గ్లాస్ పిండితోటి ఒక్క గంటలో చక్కగా ముందు దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకు పూజ అయిపోయిన తర్వాత కొంచెం నిదానంగా ఇంట్లో అన్ని పనులు చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఇవి రెడీ చేసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనకి టకటక పూజ వాళ్ళ తొందరగా అయిపోతుంది. వినాయక చవితి ఎప్పుడైనా సరే తొందరగా చేసుకుందామన్నా ఎంత లేదన్నా అన్ని డెకరేషన్ చేసుకుని దేవుడి దగ్గర అన్ని సర్దుకుని చేసుకునేటప్పటికి ఖచ్చితంగా 12, 12:30 అయిపోతుందండి. కానీ ఇలా ఈజీగా ఒక 5 రకాల ప్రసాదాలు చేసేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది కదా. అందుకని ఇలా ఒక్కసారిగా పిండి ఉక్కబెట్టేసుకుని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ మనం ఆ కుక్కర్ గిన్నెలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఆవిరికి ఒక 5 నిమిషాలు ఉడికాయంటే చాలు. 5 నిమిషాలు అయిపోయింది అండి. మనం ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఒకసారి ఉడికాయా లేదా అనేది చూద్దాం. చూసారు కదా, చక్కగా ఉడికాయి అన్నమాట. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టేసుకుందామండి ఇవన్నీ. చక్కగా నైవేద్యం పెట్టడానికి ఇలా రెడీ చేసేసుకున్నాం అనుకోండి. పూర్ణం kudumulu చూసారు కదా, ఎక్కడ పూర్ణం బయటకు రావడం కానీ, కుడుమంతా వాటర్ వాటర్గా ఉండడం కానీ, ఎక్కువ ఉడికినా కూడా వాటర్ లాగా అయిపోతుందండి ఒక్కొక్కసారి. అంటే మనం ఆ పిండి కలుపుకునే విధానంలో అలా ఉంటుందన్నమాట. ఒక్క గ్లాసు బియ్య పిండికి ఒక్క గ్లాస్ వాటర్ పోస్తే ఇలా పర్ఫెక్ట్గా మన చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయన్నమాట అండి. ఇవి బిళ్ళ kudumulu అంటారు, ఇవేమో ఉట్టిగా kudumulu అంటారు. తర్వాత చిన్నవి ఉన్నాయి కదా, చప్పుడు ఉండ్రాళ్ళు అంటారు, ఐడియా ఉందా అండి అవి? ఇది జిల్లేడుకాయ అంటారు. చూసారు కదండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ కూడా పెట్టండి.